చదువుకున్న స్కూల్కి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అనకాపల్లి జిల్లా అనకాపల్లి మున్సిపల్ హైస్కూల్లో 10వ తరగతి చదువుకున్న 1981-82 సంవత్సరం పూర్వ విద్యార్థుల బృందం తాము చదువుకున్న మున్సిపల్ హైస్కూల్ పాఠశాల గ్రంథాలయంకు 5 బెంచ్లు, 2 టేబుల్స్ అందజేశారు. అదే స్కూల్లో చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్లి ఒరేయ్ మిత్రమా అనే బృందంగా ఏర్పడి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆళ్ల రామకృష్ణ మాట్లాడుతూ, మేమంతా మున్సిపల్ హైస్కూల్లో చదువుకున్నామని, మాది 1981-82 బ్యాచ్ అని, మా బ్యాచ్ అంతా కలిపి ఒరేయ్ మిత్రమా అని ఒక సంస్థ ఏర్పాటు చేసి ప్రతి ఏడాది కూడా ఏదో ఒక డేట్ పెట్టుకుని కలవటం జరుగుతుందని, అయితే ఈ సంవత్సరం ఫ్యామిలీస్ అంతా కొండకర్ల గెస్ట్ హౌస్ లో మేమంతా కలుసుకోవటం జరిగిందని, ఆ కార్యక్రమం చాలా బాగా జరిగిందని తెలిపారు. అయితే ముఖ్యంగా మన దగ్గర పనిచేసేవారిని ఒరేయ్ అంటే ఒప్పుకోరు. అలాంటిది ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే మిత్రుడు ఒరేయ్ అని పిలిస్తే ఒక స్నేహితుడి దగ్గర మాత్రమే ఉంటుందన్నారు. అందుకే మేమంతా కలిపి ఒరేయ్ మిత్రమా అనే సంస్థను ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అయితే నేను చదువుకునే స్కూల్కి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ముందుగా స్కూల్కి ఏం కావాలో హెడ్ మాస్టర్ని అడగ్గా ఇలా మాకు బెంచ్లు, టేబుల్స్ కావాలని చెప్పారని, వెంటనే మేము వాటిని సమకూర్చటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఒరేయ్ మిత్రమా committee president AS Ramakrishna, secretary A Ravindranath, treasurer B Lalitha Shankar, committee సభ్యులు A Srinivasarao, NV Govindarao, E Radhakrishna, G Sriramurthy, DK Sharma, TVKS Ramaiah, J Apparao, P Ramakrishna, RS Rajput, SV Satyamurthy. 1981-82 సంవత్సరంలో అనకాపల్లి మున్సిపల్ హైస్కూల్లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల బృందం పాల్గొన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ. మాది మున్సిపల్ హై స్కూలు 81-82 బ్యాచ్. మా బ్యాచ్ అంతా కూడా ఒరే మిత్రమా అనే ఒక సంస్థను స్థాపించుకున్నాం. మేము ఎప్పుడు కూడా గత 7-8 సంవత్సరాల నుంచి కూడా అందరం కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక డేట్ పెట్టుకొని అందరం కలవడం జరుగుతుంది. ఈసారి అంటే లాస్ట్ ఇయర్లోని మేము ఏం చేసామంటే ఫ్యామిలీస్ తోటి గెట్ టుగెదర్ కొండకర్ల గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసుకున్నాం. చాలా బాగా జరిగింది. ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి వచ్చారు మాకందరికీ. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మనం మన దగ్గర పనిచేసే వాళ్ళని సరే ఒరే అంటే ఒప్పుకోరు ఎవరును. కానీ ఇక్కడ తన తాలూకా ఎంత పొజిషన్లో ఉన్నా సరే మిత్రుడు ఒరే అని పిలుచుకునే అవకాశం ఒక స్నేహితుల దగ్గరే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా ఈ యొక్క సంస్థకి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే సెక్రటరీగా మా ఆడారి రవీంద్రనాథ్ ఉన్నారు, కోశాధికారిగా లలితా శంకర్ గారు ఉన్నారు.
ఈ యొక్క సంస్థ మొదట స్థాపించినప్పుడు యాక్చువల్గా దీనికి ఫౌండర్ ఎవరంటే ఆడా రవీంద్రనాథ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే జనాలు అందరూ కూడా ఎక్కడెక్కడో ఒక్కొక్కరు ఇలా చెల్లాచెదరైపోయిన పరిస్థితుల్లోని అందరినీ కూడా గ్యాదర్ చేసి వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చిన ఫస్ట్ ఆయనే చేశాడు. దాని తర్వాత ఈ స్థాపించిన తర్వాత మాకు కమిటీ స్థాపించిన తర్వాత ఈ కమిటీ తాలూకు వ్యవహారాలన్నీ కూడా నా మిత్రుడు లలితా శంకర్ పూర్తిగా దాని తాలూకు బాధ్యతలన్నీ చూసుకుంటూ ఈ యొక్క సంస్థను ముందరకు నడిపే దీనిలో ఉన్నాము. తర్వాత ఈ యొక్క మా చదువుకునే ఈ బడికి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచన మా అందరికీ కూడా కలిగింది. ఆ విషయంలోనే ఈ దీనికి వారు ఏంటేంటి కావాలి రిక్వైర్మెంట్స్ అని మామూలు వారి హెడ్ మాస్టర్ గారిని అడిగినప్పుడు వారేమో మా స్కూల్కి బెంచెస్ను, ఇలా లైబ్రరీకి బెంచెస్ను టేబుల్స్ కావాలని వారి రిక్వైర్మెంట్ చెప్పడం జరిగింది. దానికి మా మిత్రులందరూ కూడా చెయ్యండి, మీ అందరూ మీ వెనకాతలు ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు మేము ఈ స్కూల్కి 5 బెంచెస్ 2 టేబుల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో మాకు సహకరించిన ఈ పాఠశాల యాజమాన్యం హెడ్ మాస్టరు, అలాగే మాస్టర్ రఘునాథ్ మాస్టర్ వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రమండలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.